ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ కుంభరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలముగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల పరంగా సమస్యలను అధిగమిస్తారు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటిని మీరు అధిగమించడం జరుగుతుంది మానసిక సమస్యలు తొలగిపోతాయి సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు విలువైన వస్తువులు కొనుగోలు చేయటం లాంటివి జరుగుతాయి వ్యాపార పరంగా సమస్యలు ఎదురైనప్పటికీ అవి అధిగమించి మీరు ముందుకు వెళతారు దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి గాక సంతాన విద్యా విషయాలపై దృష్టి సాధిస్తారు స్థిరాస్తి వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి రుణ బాధలు తొలగిపోతాయి కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు ఇతరులకు సహాయ సహకారాలు అందించేటువంటి రీతిలో మీ మనస్సు ఉంటుంది ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యముగా ఉన్నట్టుండి ఒక ఉపకృతి ఏదో జరుగుతుంది ప్రమోషన్ లాంటివి రావచ్చును ఏదైనా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అనుకున్న పనులు సమయానికి ఈ మాసములో అన్ని రంగాల వాళ్ళు అనుకూలవంతముగా చేసుకుని ముందుకు వెళ్లేదానికి మార్గాలు చేసుకుంటారు అని తెలియజేస్తూ జయోస్తూ అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు మొదట ఎవరు అంటే ముందు కులదైవము చాలా అవసరం కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను ఒక్కరికని కాదు అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జులై మాసంలో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది అంటే శివుడికి అయితే సోమవారం వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము మంగళవారము ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు ఏమిటి అంటే ఆ వారము రోజు ఉదయాన్నే తలస్నానము చేసి అంటే మొదట్లోనే వారీ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం అలా ఒక మూడు సార్లు చేయవచ్చును ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి కనీసం అంటే మూడు సార్లు చేయండి మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యం అంటే మనస్సు ముఖ్యం ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి అలా మూడు పెరికెళ్ళల్లోనూ ఒక్కొక్క కాయిన్ మూడు కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం శివుడైతే శివాలయం విష్ణువైతే విష్ణు ఆలయం స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం ఇలా ఆలయం ఉంటుంది ఏ ఆలయము లేని దేవతలు కొంతమ్మ కొన్ని ఉంటాయి ఏవో అవి చాలా దూరము మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు ఎందుకంటే మాము ప్రదాత పరమేశ్వరుడు అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనాశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి అలా మూడు పెరికెళ్ళల్లో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి అంటే మూడు పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి లేదు ఒక అర కిలో ఇవ్వచ్చు కిలో కూడా ఇవ్వచ్చు కానీ ఈ మూడు పెరికేళ్ళు అయితే ముందు తీయాలి మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పెరికేళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పెరికళ్ళు కావచ్చు రేపు అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకటి ఎప్పుడు కూడా ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం ఈ టెంకాయ ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈయదలుచుకుంటే వేరుగా ఇంకొక అరకిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును ఇమ్మని నేను చెప్పలేదు కానీ మీ శక్తి అనుసారం చేయండి ఇది చేయండి చాలు ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే మొదటి వారం గనక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి అనేటువంటిది తెలియజేస్తూ